నిజాలు మీ టుడే హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా వంగలపూడి అనిత బుధవారం బాధితులు స్వీకరించారు సెక్రటరియట్ రెండవ బ్లాక్ లోని తన చాంబర్ లో సంతకాలు చేసి బాధితులు తీసుకున్నారు బాధితుల స్వీకరణకు ముందు ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు కాగా బాధ్యతలు స్వీకరించిన హోంమంత్రికి రాష్ట్ర డీసీపీ హరీష్ గుప్తా పుష్పగుచ్ఛం అందించి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా అనిత మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల దయ వల్ల చంద్రబాబు ఆశీస్సులతో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టానని అన్నారు ఒక సామాన్య టీచర్ అయిన తనను హోంమంత్రిగా చేసిన పాయకురాపేట ప్రజలందరికీ ధన్యవాదాలని అన్నారు తనపై పెట్టిన గురుతర బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఆమె పునరుద్ఘటించారు

నేను నేను హోమ్ మినిస్ట్రీగా మూ చార్జ్ తీసుకోక ముందే నేను కూర్చొని ఫీల్డ్ మీదకి వచ్చానంటేనే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వెనకాతల నుంచి నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రీ హ్యాండ్ ఎంత ఇచ్చారన్నది మీకు అర్థం అవ్వాలి మీకు అర్థం అవ్వాలి ఈరోజు హోమ్ మినిస్ట్రీ అనేది ఏదో ఎవరో చేతుల్లో పెట్టుకుని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఎవరి సమర్థత ఏంటన్నది క్లియర్గా తెలుసు దానికి సంబంధించి ఇచ్చారు నా విషయంలో అయితే ఆ రోజు నేను ఒకటే చెప్తున్నా ఏ పోలీసులతో అయితే నేను అవమానపబడ్డాను అదే పోలీసులు దగ్గర నన్ను గౌరవంగా నిలబెట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా మేమందరం కలిసికట్టుగా కోఆర్డినేషన్తో ఎవరికి ఇబ్బంది లేకుండా

మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఏ శాఖలు ఇస్తారు ఏదో సంథింగ్ చూసుకున్నాను తప్పించి ఒక నిమిషం హోంశాఖ అనేసరికి కాలు చేతులు చల్లబడి బట్ తర్వాత చేయగలాలి చేస్తాను అని చెప్పి నా మీద నాకే నమ్మకం వచ్చింది బట్ ఇంక చాలా ఇప్పుడేనాయా ఇప్పుడే పెట్టా సిగ్నేచర్ ఎవ్రీథింగ్ పారదర్శకంగా పారదర్శకంగా ఉంటుందండి ఒకటి మాత్రం క్లియర్ పని చేయని వాడు ఎవరు ఈ ఐదు సంవత్సరాలు పని చేయరు పని చేసేవాడి ఐదు సంవత్సరాలు పని చేస్తాడు అది అది పెట్టుకోండి అందుకు మించి మీకు ఏం క్లారిటీ కాదు ఎవరైతే ఐదు సంవత్సరాలు వేసుకున్నారు ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళ ప్రయారిటీస్ ప్రకారం ప్రమోషన్స్ కానీ ఏదైనా వాళ్ళ తాలూకా సీనియారిటీ లిస్టుల ప్రకారమే జరుగుతాయి అది దిశ పోలీస్ స్టేషన్ కాదండి బాబు అది మహిళా పోలీస్ స్టేషన్ వీళ్ళకి డబ్బులు జనాలకు కాకుండా వాళ్ళకి వాళ్ళు ఎలా ఖర్చు పెట్టుకోవాలి వాళ్ళు తాలూకా కాంట్రాక్టర్స్ ఎలాగ డబ్బులు ఇచ్చుకోవాలి అనే కాన్సెప్ట్ మీద పనిచేస్తే అన్ని నేమ్ బోర్డులు మారుతాయి అన్ని నేమ్ బోర్డులు మారతాయి ఏదో కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి డబ్బులు గవర్నమెంట్ నుంచి అవినీతిగా అక్రమంగా లాక్క చాలా వల్గర్గా మాట్లాడు అది కూడా కొంత ఆ అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా మాట్లాడటం ఇవన్నీ కూడా చూస్తున్నాం మీరు అబ్జర్వ్ చేసే ఉన్నారు లాస్ట్ టైము ఉన్న గవర్నమెంట్లో ఇంట్లో ఆడవాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి ముఖ్యంగా వాటి విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ అయినా జడ్జెస్ గురించి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియా అంటే నా పెన్ను నా పేపరు నాకు నచ్చింది రాసుకుంటాను అంట అంటారు కానీ నీకు నచ్చింది రాసుకుంటే నీ ఇంట్లో బిరువలో పెట్టుకోవాలి అంతేగాని పబ్లిక్ డొమైన్లో పెడితే అది పబ్లిక్ అవుతుంది కాబట్టి అటువంటి విషయాలు కంపల్సరీ కోర్టు లాయర్ డిపార్ట్మెంట్ లీగల్గా కూడా దాని మీద నేను ఒకసారి చూసుకుంటాను మాట్లాడతాను నేను ఒకటి మాత్రం చెప్పగలనుండి ఏదో అనుకోవచ్చు అనిత హోమ్ మినిస్ట్రీకి వచ్చింది అమ్మాయికి ఏం తెలుసు నిజంగానే హోమ్ మినిస్ట్రీలో నాకు ఓనమాలంటే ఇప్పటికిప్పుడు నేర్చుకుంటున్నాను ఇంకా నేర్చుకుంటాను యాజ్ పర్ లానే వెళ్తాం ఎక్కడ కూడా డీవియేషన్ అనేది ఉండదు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళకి ఎట్టి పరిస్థితులని శిక్ష మాత్రం